శుభోదయం, అందరికీ నమస్కారం. ఈరోజు ఏప్రిల్ 12వ తేదీ. దీని ప్రాముఖ్యత ఏమి అంటే, వర్తమానానికి విలువ ఇచ్చే రోజు. అంటే ప్రజెంట్ అనే దానికి విలువ ఇవ్వాలి ప్రతి వ్యక్తి. మూడు కాలాలు ఉన్నాయి. అంటే ఇంగ్లీష్లో 3 టెన్సెస్ అంటారు. Present, past and future. అదే తెలుగులో భూత, భవిష్యత్, వర్తమాన కాలాలు. పాస్ట్ గతం అంటే అయిపోయింది, జరిగిపోయింది. జరిగిన పోయిన దాని గురించి, లాభ నష్టాల గురించి ఆలోచించడం వృథా. గతం గతః కిం కర్తవ్యం అంటారు పెద్దలు. అంటే గతాన్ని మర్చిపో, కిం కర్తవ్యం, ప్రస్తుతం ఏం చేయాలో దాని గురించి ఆలోచించు. ఎంత మంచి మాట. మరొక వ్యక్తి, గతజల సేతు బంధనం వృథా. అంటే ఎండాకాలంలో మన చెరువులు, రిజర్వాయర్లు, డ్యాములు వాటి భద్రత నిర్వహించుకోవాలి. అలా లేకపోతే 2 ఏళ్ల క్రితం ఏం జరిగింది? హొస్పేట్ డ్యామ్, తుంగభద్ర డ్యామ్ ఒక డోర్ విరిగిపోయింది. డ్యామ్ నిండిపోయి ఒక డోర్, ఒక షట్టర్ డోర్ తునాతునకలైపోయింది. మరి ఇది అజాగ్రత్త, నీరంతా వెళ్ళిపోయింది. అంటే గత జలమంతా వెళ్ళిపోయి డ్యామ్ ఖాళీ అయింది. ఇప్పుడు ఊరికే చింతిస్తూ కూర్చుంటే ఏం ఉపయోగం, అయ్యో నీళ్ళన్నీ పోయినాయి అని. ఇప్పటికైనా కళ్ళు తెరువు. తప్పు జరిగింది, దాన్ని ముందుగానే జాగ్రత్త పడాల్సింది, పడలేదు. చివరికి మన ప్రభుత్వం కూడా కర్ణాటక ప్రభుత్వానికి సహాయం చేసి నాయుడు గారు వయసు మళ్ళీపోయి రిటైర్డ్ అయినట్టు ఇంజనీర్ దాన్ని మళ్ళా పునర్నెలకొల్పడానికి ఆయన్ని పిలిపించడం, ఆయన ఒక టీం తయారు చేసుకొని వాళ్ళు కష్టపడి ఆ డోర్ను మరలా ఫిక్స్ చేయడం జరిగింది. తరువాత వర్షాలు వచ్చాయి, డ్యామ్ నిండింది కదా. కాబట్టి జరిగిపోయిన నష్టాన్ని చింతిస్తూ కూర్చుంటే ఎలా? ఇంగ్లీష్లో ఒక చక్కని ప్రావర్బ్ ఉంది, అడేజ్ అని కూడా అనొచ్చు. Don't cry over the spilt milk. ఒక అబ్బాయి పాలు తేవడానికి అమ్మ డబ్బులు ఇచ్చి పాత్ర ఇచ్చి, అరే అతిథులు వచ్చారా, వాళ్లకు కాఫీ ఇవ్వాలి, పాలు లేవు, వెంటనే తొందరగా తీసుకుని రమ్మని డైరీ ఫామ్కు పంపింది. వాడు పరిగెత్తిపోయాడు. మరి 1 లీటర్ పాలు గిన్నె నిండా తీసుకున్నాడు. ఎలా రావాలి ఇప్పుడు? పరిగెత్తి వస్తే ఏమవుతుంది? పాలు పడిపోతాయి. కానీ వాడు అమ్మ తొందరగా రమ్మనిందని తొందర తొందరగా నడవడంతో కారు దేనికో తగిలి చేతిలో పాత్ర కిందికి పడి దానిలోని పాలన్నీ నేల పాలైపోయాయి. వాడక్కడ నేలపాలైన చోట ఆ పాలను, మట్టిలో కలిసిపోయిన పాలను చూస్తూ ఏడుస్తూ కూర్చున్నాడు. ఏం ఉపయోగం? ఒలికిపోయిన పాలు, నేలపాలైన పాలు గిన్నెలోకి మరలా వస్తాయా ఎంత ఏడిస్తే? అందుకే cry over the spilt milk అంటే ఆ బాలుడు ఏడుస్తున్నాడు, వాడికి ఏం చెప్పాలి? Don't cry over the spilt milk. కాబట్టి వెంటనే అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పి డబ్బులు ఇప్పించుకొని ఇప్పుడైనా జాగ్రత్తగా వాడు పాలు తీసుకొని వెళ్ళాలి. కాబట్టి తప్పు చేయుట మానవ సహజం. తప్పు చేయనివాడు, పొరపాటు చేయనివాడు ఎవరండి? తప్పులు చేసేవాడే, పొరపాట్లు చేసేవాడే మానవుడు. తప్పు చేయనివాడు, పొరపాట్లు కలలో కూడా చేయనివాడు ఒకే ఒక్కడు, ఆయనే పరమాత్ముడు. కాబట్టి ఈరోజు ప్రత్యేకత, రేపటి గురించి ఆలోచించకు, నిన్నటి గురించి ఆలోచించకు. నిన్నటి రోజు అనేది, పాస్ట్ అనేది చెల్లని cheque, bounced cheque, cheque bounce అయింది. ఏడుస్తూ కూర్చుంటే ఏం ఉపయోగం? ప్రస్తుతం ఏం చేయాలో ఆలోచించు. అలాగే రేపేం జరుగుతుంది, రేపు మర్నాడు ఏం జరుగుతుంది, రేపు నెల ఏం జరుగుతుంది, వచ్చే సంవత్సరం ఏం జరుగుతుంది అని చాలామంది కష్టపడి భయపడి ఎవరెవరిదో దగ్గరికి, డూమ్ సేయర్స్ అంటారు, అంటే పంచాంగం చెప్పేవాళ్ళు, జాతకాలు చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. పట్టణాల్లో చెట్ల కింద చిలక పెట్టుకొని జాతకం చెప్తాడు. వాడు చెప్పడు, వాని జాతకం ఏమి చెట్టు కింద కూర్చొని చిలకను పట్టుకొని అడుక్కు తినడం. కాబట్టి వాడిని అడిగితే ఆ చిలకేం చెప్తుంది? పాపం ఆ చిలక ఎక్కడో ఎగిరే దాన్ని తెచ్చి బంధించి డబ్బు సొమ్ము చేసుకుంటున్నాడు వాడు. ఇంకా ఎవరు చేయి చూపించమంటాడు, ఈ రేఖ ఇలా ఉంది, ఆ రేఖ అలా ఉంది, నీకు బాగలేదు, శని కూర్చున్నాడు, ఏవేవో చెప్తాడు. ఆ శాంతి చేయాలంటాడు, ఈ శాంతి చేయాలంటాడు. అసలు మనం రేపటి గురించి ఆలోచించకుండా ఉంటే ఇవన్నీ అవసరం అవుతాయా? కాబట్టి రేపటి గురించి ఆలోచించకు, గతాన్ని గురించి ఆలోచించకు, వర్తమానం అంటే ప్రస్తుతాన్ని గురించి ఆలోచించు. ఈరోజు ఇప్పుడు మనం ఏం చేస్తే బాగుంటుంది, దీని ఫలితం భవిష్యత్తులో ఎలా ఉంటుంది, ఏమాత్రం పొరపాటు తప్పు లేకుండా దీన్ని ఒక ప్రణాళికాబద్ధంగా నిర్వహిస్తే, అంటే అది వ్యవసాయం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, విదేశాలకు వెళ్ళడం కావచ్చు, ఎలాంటిదైనా మనము చిన్న పనైనా పెద్ద పనైనా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి కదా. పెద్దలు ఏం చెప్పారు? చిన్న పామునైనా పెద్ద కట్టెతో కొట్టాలి, చంపాలన్నారు కదా. కాబట్టి చిన్న విషయమైనా, విషయం అనేది చిన్నదా పెద్దదా కాదు, దాని ఫలితం భవిష్యత్తులో ఎలా ఉంటుంది, దానికి మంచి పరిణామం ఉండాలి, మంచి ఫలితం ఉండాలి. ఇల్లు కట్టాలనుకున్నావు, ఇప్పుడు అమరావతి రాజధాని, అక్కడ స్థలం కొన్నావు, ఇల్లు కట్టాలి. అక్కడ కృష్ణానది అప్పుడప్పుడు వర్షాకాలంలో పొంగి పొరలుతుంది. మరి ఇంటి నిర్మాణం ఎలా చేయాలి? భూమికి ఒక 6 అడుగుల ఎత్తులో పునాది వేసుకోవాలి, పిల్లర్లు వేసుకోవాలి. ఒకవేళ నీళ్లు వచ్చినా ఇంటిలోకి రాకుండా ఇంజనీర్ సలహా తీసుకుని చక్కగా భద్రంగా ఎలాంటి సిమెంట్ వాడాలి, ఎలాంటి ఐరన్ వాడాలి, ఎలాంటి ఇటుకలు వాడాలి, ఇవన్నీ ఆలోచించి నిర్ణయించుకోవాలి కదా. పూర్వము మన పెద్దలు గజం వెడల్పుతో గోడలు కట్టారు, రాతి గోడలు. ఇప్పుడు ఎవరన్నా కడతారా? ఇప్పుడు 4 ఇంచుల గోడలు, 9 ఇంచుల గోడలు. ఆ రోజుల్లో ఎందుకు వాళ్ళు 3 అడుగుల వెడల్పు గోడలు, రాతి గోడలు నిర్మించారు? దొంగల భయం.
కన్నం వేసేవాళ్ళు. మరి ఈ రోజుల్లో కన్నం వేసేవాళ్ళు ఎవరున్నారండి? కాబట్టి అది 9 ఇంచుల, 4 ఇంచుల, 12 ఇంచుల అని ఎవరు ఆలోచించరు. స్థలం మిగలాలని అవసరమైతే 9 ఇంచులు లేదంటే 4 ఇంచులలోనే గోడలు కడుతున్నారు. మరి ఆ రోజు అలా కడితే దొంగ ఒక్కసారి ఇలా కాలుతో తన్నితే గోడ పడిపోయి వాడి ఇంట్లోకి దూరి ఆ బంగారు నగలు లేకపోతే పండించుకున్న ధాన్యము అంతా దోపిడీ చేసుకొని పోడా? కాబట్టి కాలాన్ని బట్టి time value, time is money అన్నారు. Time is more precious than gold and diamonds. కాబట్టి కాలాన్ని బట్టి మనము మనుషులు నిర్ణయాలు తీసుకోవాలి, గతాన్ని మరవాలి, భవిష్యత్తును గురించి ఎక్కువ ఆలోచించకూడదు. ఎందుకంటే మనం ప్రస్తుతం చేసే నిర్ణయాల మీద, ప్రణాళికల మీద, ఆ పనిని పూర్తి చేసేదాని మీద, విజయవంతమయ్యే విధంగా చేసేదాని మీద ఆలోచన పెట్టాలి. కానీ రేపటి గురించి ఆలోచించకు, నిన్నటి గురించి ఆలోచించకు, నేటి గురించి ఆలోచించని చెప్పడానికే ఏప్రిల్ 12వ తేదీ చాలా చక్కని దివ్య సందేశాన్ని మనకు ఇస్తుంది. ఇది మీకు అవసరమైతే ఉపయోగపడేటట్టుంటే ఈ వీడియో చాలా సంతోషం. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా మీరు నన్ను ప్రోత్సహించండి. శుభం భూయాత్.